ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
బుధవారం యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ శ్రీమతి ఇలా త్రిపాఠి గారు శ్రీమతి ఇందిరాగాంధీ మరియు సరస్వతి చిత్రపటానికి పూలమాలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు మాట్లాడుతూ, ఇందిరాగాంధీ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి అని, అందుకే ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా టౌన్ హాల్లో గ్రంథాలయ నూతన భవన నిర్మాణం చేయిస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని పెద్ద పెద్ద పదవులు సాధించాలని, ఇందిరాగాంధీ అంతటి వారు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఏ హఫీజ్ ఖాన్ అధ్యక్షులు మాట్లాడుతూ, నూతన గ్రంథాలయ భవన నిర్మాణమునకు హామీ ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞత తెలిపినారు. జిల్లా కలెక్టర్ గారి సహకారంతో నూతన గ్రంథాలయం నిర్మించి గ్రంథాలయ పాఠకులకు మరిన్ని సేవలు అందించడానికి మేము ముందుంటామని తెలిపినారు. మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి ఇలా త్రిపాఠి గారిని సన్మానించారు. ఈ సందర్భంగా కార్యదర్శి శ్రీమతి బి బాలమ్మ గారు మాట్లాడుతూ, మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారని, ఏదైనా సాధించగల సత్తా మహిళల్లో కలదని మాట్లాడినారు. జిల్లా కలెక్టర్ గారు మేము పిలవగానే వచ్చినందుకు మరియు నూతన గ్రంథాలయ నిర్మిస్తానని హామీ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపినారు. విద్యార్థిని విద్యార్థులు జిల్లా కలెక్టర్ గారు సూచించిన విధంగా సెల్ ఫోన్లు వదిలి పుస్తకాలను పట్టుకోవాలని, ఇష్టంగా చదవాలని, మంచి ఉద్యోగాలు సాధించాలని తెలిపినారు. ఈ కార్యక్రమంలో యూసుఫ్ ఖాన్, హెడ్ మాస్టర్, బాలుర ఉన్నత పాఠశాల రాజారాం గారు, లెక్చరర్, మహిళా డిగ్రీ కళాశాల, ఉమ్మడి నల్గొండ జిల్లా గ్రంథాలయ సంస్థ ఉద్యోగుల అధ్యక్షులు ఎంఎస్ శ్రవణ్ కుమార్, ఉద్యోగులు ఆరు కుసుమశ్రీ, ఎం నిర్మలాదేవి, బి శ్రీనివాస్, యుగంధర్, రాజేష్, నర్మదా, మల్లేష్, శారద, యామిని మరియు గ్రంథాలయ పాఠకులు, జూనియర్ డిగ్రీ కళాశాల, హై స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రూమ్ నుంచి అవుతామా? ఆ, అవుతామా? పక్కా. సి, మనం ఆలోచిస్తే సాధ్యం. మనం మన మనసులోనే మనం పరిమితి పెడితే అది ఎప్పుడూ కావు, వేరే వాళ్ళు మనకి అవసరమే లేదు. సో ఈ రోజు నుంచి ఆల్ ఈ రూమ్ లో ఉన్న అందరి పిల్లలు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఏం experiment? Indiramma. Very simple experiment. దాంతో మీ మనసులో ఉన్న శక్తి గురించి మీకు ఐడియా వస్తుంది. Our our mind is very powerful. ఒప్పుకుంటున్నారా? హౌ? ఎలా? మన మనసులో చాలా శక్తి, చాలా శక్తిమైన ఒక బాడీ పార్ట్. అది ఎలా?
So you will do an experiment. మీరు ఒక ప్రయోగం చేస్తారు ఈరోజు. ఓకే, మీ మనసులో నాకు ఈ రోజు ఒక రెడ్ కార్ కనిపిస్తుంది. So for one minute you will visualize a red car. ఒక ఎర్ర కలర్ వెహికల్, ఏ బండి అయినా, మర్సిడీస్ అయినా, ట్రక్ అయినా, లారీ అయినా, ఏదైనా. ఫర్ వన్ మినిట్ ప్రశాంతంగా, అంటే కొంచెం you know secluded place లో కూర్చొని you will visualize a red car. కళ్ళు మూసుకొని. Okay, so you know the mind is so powerful that it will create it for you. ఏదైతే మీరు మనసులో అనుకుంటారో ఆ నిజం అయిపోతుంది. సో మీరు పెద్దగా ఏదైనా కూర్చోండి కూర్చోండి రెడ్ ల్యాన్యార్డ్స్ కూర్చోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లైబ్రరీ విషయంలో ఆల్రెడీ నేను ఒక సంవత్సరం క్రితం జాయిన్ చేయగానే, నిజంగా నల్గొండ అంటే అంటే చాలా చైతన్యం కలిగిన ప్రాంతం. సో ఆల్రెడీ అక్కడ టౌన్ హాల్ అంటే మన మెయిన్ రోడ్ లోనే ఆల్రెడీ ల్యాండ్ కూడా గుర్తించడం జరిగింది. మీరు ఈ రోజు జ్ఞాపకం చేశారు కాబట్టి నేను ఒకసారి ఫైల్ ఎక్కడ ఉందో నేను తెలుసుకొని తప్పకుండా ఫాలో అప్ చేస్తాను. మీకు మాట ఇస్తున్నాను. అండ్ నేను చీఫ్ సెక్రటరీ పదవి వరకు పరిమితి అయ్యే మనిషి కాదు. సో దానికంటే ఇంకా పైకి పోతాం మీ ఆశీర్వాదంతో. తప్పకుండా మీకోసం పని చేస్తాం. తప్పకుండా టౌన్ హాల్ ని ఏదైతే గతంలో టౌన్ హాల్ ఉందో అక్కడ ఒక మంచి లైబ్రరీ, అంటే మేము ఏదైతే డిపిఆర్ తయారు చేసామో, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, అక్కడ కింద మన పెద్ద వయసు వాళ్ళ కోసం జెరియాట్రిక్ యూనిట్ అంటాము దాన్ని, దానిపైన ఆడపిల్లల కోసం, ఇంకా పైన బాయ్స్ కోసం, ఇలా ఫ్లోర్ వారీగా ప్లాన్ చేసి చాలా శాస్త్రీయమైన మైన తరీకాతో ఆల్రెడీ తయారు చేసి ఉంది. తప్పకుండా దాన్ని ఫాలో అప్ చేసే బాధ్యత నాది అని. శక్తిమైన ఒక బాడీ పార్ట్ అది ఎలా? So you will do an experiment. మీరు ఒక ప్రయోగం చేస్తారు ఈరోజు. ఓకే, మీ మనసులో నాకు ఈ రోజు ఒక రెడ్ కార్ కనిపిస్తుంది. So for one minute you will visualize a red car. ఒక ఎర్ర కలర్ వెహికల్, ఏ బండి అయినా, మర్సిడీస్ అయినా, ట్రక్ అయినా, లారీ అయినా, ఏదైనా. ఫర్ వన్ మినిట్ ప్రశాంతంగా, అంటే కొంచెం you know secluded place లో కూర్చొని you will visualize a red car. కళ్ళు మూసుకొని. Okay, so you know the mind is so powerful. Next మిగతా లైఫ్ అంతా ఈజీ అయిపోతుంది. ఓకే, అండ్ మీరు మళ్ళీ నల్గొండకి వచ్చి కలెక్టర్ అయిన తర్వాత, ఎస్పీ అయిన తర్వాత, ప్రధాని అయిన తర్వాత, తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణకి ఒక మహిళా ముఖ్యమంత్రి లేరు. సో ఈ రూమ్ నుంచి అవ్వాలి. ఓకే, ఫస్ట్ మహిళా ముఖ్యమంత్రి.
నల్గొండ నుంచి, ఈ రూమ్ నుంచి. ఓకే, సో మీరు తిరిగి వచ్చినాక తప్పకుండా నల్గొండ కోసం, మీ టీచర్స్ కోసం, మీ సమాజం కోసం, not just me family, అందరి కోసం తప్పకుండా పని చేయాల్సిన అవసరం. ఓకే, అండ్ నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, చదువుకుంటే అన్ని సాధ్యం. ఏమైతుంది, బుక్స్ చదువుకుంటే ఇది ప్రాక్టికల్ లైఫ్ లో పనికి రాదు కదా మేడం, ఎందుకు బోర్ కొడుతున్నారు, ఉపన్యాసాలు చెప్తున్నారు? No, it will prepare you mentally. మనం ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తాము?